Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ రమాదేవి పెళ్లి రోజు నాడే చామంతిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంటారు ప్రేమ్. చంద్రిక ఇదంతా గమనించి చామంతిని అక్కడి నుండి తీసుకువెళ్తూ ఉంటుంది. చందమ్మ, నువ్వేంటి నా పెళ్లికి అడ్డుపడుతున్నావు అని చెప్పి పాపం ప్రేమ్ చామంతిని తీసుకువెళ్తున్న చంద్రికని చూస్తూ ఉంటారు. చంద్రిక చామంతి ఇక పెళ్లి దగ్గరికి వస్తారు. రమాదేవి హర్షవర్ధన్ పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇటు నిషా గుణాకి ఇక సైగ చేస్తారు. అదుగో చామంతి వచ్చింది, తనని నేను పక్కకి తీసుకువెళ్తాను, నువ్వు తనని అటు నుండి అటు తీసుకువెళ్ళి పెళ్లి చేసుకో, ఈరోజు ఎంగేజ్మెంటు అని రమాదేవి ఆంటీ అన్నారు. నువ్వు పెళ్లి చేసుకుని తీసుకువస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజుతో ఆ చామంతి పీడ నాకు విరగడవుతుంది గుణ అనగానే, సరే తను నువ్వు వంటగది వైపు తీసుకుపదా అని అంటారు. ఇక చామంతి అని అంటుంది నిషా. ఏంటమ్మా అనగానే, కొంచెం వాటర్ తీసుకురావా అనగానే ఇక చామంతి వంటగదిలోకి వెళ్తూ ఉంటే ఇంతలో గుణ కనిపిస్తారు. చామంతికి భయం అనిపిస్తుంది. కావాలనే నిషా అమ్మ నన్ను ఇటువైపు ఒంటరిగా పంపించింది ఛ అని చెప్పి గబగబా ఇక పైకి వెళ్ళిపోతుంది చామంతి. చామంతి వెనకాలే గుణ వస్తూ ఉంటే త్రిపాఠి అంటారు, తొందరపడద్దు గుణ, రమాదేవి మేడం పైన నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. తన పెళ్లి జరిగాక హర్షవర్ధన్ సార్ కోసం మనం ఎదురు చూడాలి. తన్ని ఒప్పిస్తాను అన్నారు కాబట్టి నీకు చామంతికి పెళ్లి చేస్తాను, అప్పుడు కేసు అనేది లేకుండా పోతుంది. ఇప్పుడు తొందరపడి చామంతి చెయ్యిని ఇక్కడే పట్టుకున్నావంటే ఖచ్చితంగా చామంతి గొడవ చేస్తుంది. ఇక పెళ్లి కాదు కదా, ఈ ఇంట్లోకి అడుగుపెట్టే అవకాశం కూడా మనది పోతుంది రా అని చెప్పి అంటారు త్రిపాఠి. ఇక గుణ వచ్చి తన పక్కన కూర్చుంటారు. చామంతి భయం భయంగా పైకి వెళ్తూ ఉంటే ప్రేమ్ అదిగో చామంతి వచ్చేసింది అని అంటారు రోబో. హా చామ్ నాకోసం వచ్చావా అనగానే, బాబు అయ్యగారు రమ అమ్మ పెళ్లి జరుగుతుందని నేను చూడాలనుకుంటే అదిగో ఆ గుణ త్రిపాఠిని చూస్తే నాకు కోపం వస్తుంది. వాడు కావాలని నాకు మంచినీళ్ళు తీసుకురమ్మంటున్నారు. అలాగే నిషామ్మ వాడికి సపోర్ట్ చేస్తుంది బాబు అనగానే, చెప్పాను కదా చామ్, ఆ నిషాకి అసలు సిసలైన దిమ్మ తిరిగే ట్విస్టు నేనిస్తాను, కానీ నువ్వు నా దగ్గరే ఉండు, కిందికి వెళ్ళొద్దు అనగానే, మరి పెళ్ళి బాబు అనగానే, పెళ్ళి జరుగుతుంది కదా మనిద్దరిది అనగానే, బాబు మనిద్దరి పెళ్ళేంటి అనగానే, చా నాతో పాటురా, అమ్మా నాన్న పెళ్ళి ఎలాగూ అవుతుంది, అలాగే అక్కడ అందరూ ఉన్నారు, మనమిద్దరం ఇక్కడ మనం చాలా ఆటలు ఆడుకోవాలి అనగానే, ఆటలా బాబు ఏం ఆటలు, అయినా మీరేంటి తాలిబొట్టుని ఇక్కడ పెట్టి కూర్చున్నారు అనగానే, చామ్ ఇది తాలిబొట్టు కాదు అనగానే మరేంటి బాబు అని అంటుంది. ఇది లవ్ సింబల్ లాకెట్స్, దీంతో మనం పెళ్లి ఆట ఆడుకుందాం, చిన్నప్పుడు పెళ్ళిళ్ళాట ఆడుకునే వాళ్ళం కదా అనగానే చిన్నప్పుడు తెలియక ఆడుకున్నాం బాబు, ఇప్పుడేంటి పెళ్ళి, ఇప్పుడు అయ్యగారిది రమా అమ్మది పెళ్ళి, అనవసరంగా ఆ గుణ త్రిపాఠి వచ్చారు అని అంటుంది. అవును అందుకే వాళ్ళు వెళ్ళేదాకా మనం ఇక్కడే ఉందాము అనగానే సరే బాబు అని అంటుంది. సరే చామ్, నేను చెప్పినట్టు ఈ ఒక్క అరగంట వింటావా అనగానే ఏంటి బాబు మీ మీద నాకు నమ్మకమే, కానీ మీరేంటి ఎక్కడికో వెళ్ళి మాట్లాడుతున్నారు అనగానే ఎక్కడికి వెళ్ళటం లేదు, ఈరోజు మనం దొంగ పెళ్ళాట ఆట ఆడుకుందాము అని అంటారు. ఆట సరేలే ఏదో ఒకటి చేస్తాను అని అంటుంది. అయ్యో చామ్, ప్రేమ్ని నువ్వు నమ్మాలి అని అంటారు రోబో. చిట్టి నేను ఎందుకు రమ్మను అనగానే ఆ రోబో చిట్టి గాన్ని నువ్వు నమ్ముతావు ప్రేమ్, చామ్ నన్ను మాత్రం నమ్మవు అని అంటారు. ఇక ప్రేమ్ సరే నమ్ముతాను బాబు, ఏం చేయాలి అనగానే నేను ఒక ఆట ఆడుతాను, ఆ ఆటలో మనిద్దరం ఇక పాల్గొనాలి అనగానే చెప్పండి బాబు, ఆటంటే నేను గెలుస్తాను అనగానే సరే చామ్ దా అని చెప్పి పక్కన కూర్చోపెట్టుకుని కరెక్ట్గా కింద మంత్రాలు చదువుతూ ఉంటే ప్రేమ్ అలాగే జీలకర్ర బెల్లంగా తన నెత్తి మీద చామంతి చైన్ వేయమంటారు. చామంతి కళ్ళల్లో చూస్తుంది. ఇక అక్కడున్న లవ్ సింబల్ తాలిబొట్టుని చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తారు ప్రేమ్. ఇక రమాదేవి హర్షవర్ధన్ పెళ్లి జరిగేలోపు ఇటువైపు కరెక్ట్గా ప్రేమ్ చామంతి పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళి అయిపోయింది చామ్ అనగానే బాబు ఇది ఆటలాడుకునే పెళ్ళి, అయినా ఈ లవ్ సింబల్స్ లాకెట్స్ ఎక్కడికి దొరికాయి, చాలా బాగున్నాయి అనగానే నీకు నచ్చాయా చామ్ అని అంటారు. అవును బాబు నాకు చాలా నచ్చింది అని చెప్పి అనగానే సరే నువ్వే తీసుకో అని అంటారు. బాబు కింద పెళ్ళవుతున్నట్టుంది, మన ఇద్దరం కింద లేకపోతే అమ్మగారు అరుస్తారు, రా బాబు అనగానే సరే చామ్ ముందు ఇదిగో ఆ లాకెట్స్ని లోపల పెట్టుకో, రమమ్మ చూస్తే గొడవ పడుతుంది, ముందు ఆ కొల్లుబోతు నిషా ఉంది కదా, ఇవి చూసి నీకు గిఫ్ట్ ఇచ్చారని చెప్పి పొద్దున్నుండి నా వెనకాల తిరుగుతుంది అనగానే సరే బాబు నేను ఇవి లోపల దాచేస్తాలే అని చెప్పి అంటుంది. సరే సరే దాచేసుకో అని చెప్పి ఇక ఆ లవ్ సింబల్ తాల్ని దాచేసుకుంటుంది చామంతి. చామ్ ఈ రోజున భార్యవి అయిపోయావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ప్రేమ్ రోబో చాలా thanks రా, ఇప్పుడు చామ్ నా భార్య అనగానే అవును ప్రేమ్ బాబు, కానీ చామ్ చాలా తెలివైంది అనుకున్నాను, కానీ ఇలా మీరు అబద్ధాలు చెప్పి తన మెడలో మూడు ముళ్ళు వేసేశారు, అయినా లవ్ సింబల్ లాకెట్స్ తీసుకొచ్చి చామ్ని బాగా మీరు నమ్మించారు అనగానే ఏ రోబో నన్ను పొగడకురా, ఇప్పుడు చామ్ నేను భార్యాభర్తలం, చామ్ ఒంటి మీద చామ్ అలాగే చామ్ని ఏదైనా అంటే వాడి ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి కిందికి వెళ్తారు ప్రేమ్. ఇటువైపు రమాదేవి, ఏ చంద్రిక పైకి వెళ్తానంటావేంటి? నువ్వు నా పెళ్లి పనులు చూడ్డమే కాదు, ఇంకాసేపట్లో నా మెడలో మూడు ముళ్ళు హర్ష వెయ్యబోతున్నారు, నా జడ పట్టుకోవాల్సింది నువ్వే అని అంటుంది. ఇక పాపం చంద్రిక అనవసరంగా చామంతి పైకి వెళ్ళింది, ఇప్పుడు ప్రేమ్ బాబు అనేలోపు చామంతి కిందికి వస్తుంది. అమ్మయ్య, ప్రేమ్ బాబు కూడా కిందికి వచ్చేశారు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఇక రమాదేవి తన జడ పట్టుకోమనడంతో రమాదేవి జడని పట్టుకుంటుంది. ఇక చంద్రిక. ఇటువైపు హర్షవర్ధన్ రమాదేవి మెడలో మూడు ముళ్ళు వెయ్యాలనుకోవడంతో ఒక్కసారిగా ముందుకు తూలిపోయి ఇక చంద్రిక మెడలో తాలిబొట్టు పడుతుంది. ఇటువైపు హర్షవర్ధన్ చేతిలో ఉన్న తాలిబొట్టు ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక రమాదేవి, హర్ష ఏం చేస్తున్నావు అనగానే, రమ కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే నీ మెడలో మూడు ముళ్ళు వేయలేకపోయాను అని చెప్పి ఇక అక్కడే కళ్ళు మూస్తూ ఉండగానే నాన్న అని చెప్పి ఇక ప్రేమ్ తన్ని పట్టుకుంటారు. ప్రేమ్, నాకు కళ్ళు తిరుగుతున్నారా, కొంచెం గదిలోకి తీసుకువెళ్ళు అని చెప్పి అంటారు. ఇక చామంతి అలాగే ఇటువైపు ప్రేమ్ హర్షవర్ధన్ని గదిలోకి తీసుకువెళ్తారు. చంద్రిక మెడలో తాలిబొట్టు ఉండడంతో ఇటువైపు రమ, ఏ అనుకోకుండా తూలిపోయి నీ మెడలో ఆయన తాలిబొట్టు పడింది, అది తీయాలని తెలీదా అనగానే, అమ్మా ఇదిగోండి అని చెప్పి గబగబా హర్షవర్ధన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది చంద్రిక. రోజా అనుకుంటుంది, ఇదేమి విచిత్రం, మా అత్తయ్య 2 రోజుల నుండి చాలా అంటే చాలా నటిస్తూ హ్యాపీగా పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ మామయ్య గారు చంద్రిక పని మనిషి మెడలో తాలిబొట్టు వేసి వెళ్ళిపోయారు, కానీ అది పెళ్లి కాదు కదా అని చెప్పి, అత్తయ్య మామయ్యకి హెల్త్ బాలేదు, ఇప్పుడు మీరు ఇలా చాలాసేపటి నుండి మామయ్యకి కూర్చోమంటే ఖచ్చితంగా కళ్ళు తిరుగుతాయి కదా అని అంటుంది రోజా. ఇక అరుణ్ అంటారు, అమ్మా సారీ నాన్న దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి అందరూ హర్షవర్ధన్ దగ్గరికి వస్తారు. ఇప్పుడు బాగానే ఉంది పంతులు గారు, ముహూర్తం ఏదైనా ఉందా అని అంటారు హర్షవర్ధన్. లేదండి, ఇదే చివరి ముహూర్తం, 2 నెలల తర్వాత మూడాలు వస్తాయి. రమా, పెళ్లి జరగకపోయినా మన పెళ్లి రోజు ఈ రోజే కదా, పద కేక్ కట్ చేద్దాం అని అంటారు. ఇక రమాదేవి లోపలే రగిలిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ అరుణ్ ఇద్దరూ కలిసి పెద్ద కేకుని తీసుకొస్తారు. ఇటువైపు హర్ష అలాగే రమాదేవి కేకుని కట్ చేసి ఒకరి నోరు ఒకరు తీపి పెట్టుకుంటారు. ఇటువైపు త్రిపాఠి గుణ ఎదురు చూస్తూ ఉండగానే హర్షకి చెప్తూ ఉంటుంది రమాదేవి, మీ అందరూ మా పెళ్లి రోజుకి వచ్చారు, మరోసారి పెళ్లి చేసుకోవాలనుకున్న మా పెళ్ళి అవలేదు, కానీ చామంతిని అదిగో త్రిపాఠి ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు, మా ఇంటి పని మనిషిని తన ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్న త్రిపాఠి వాళ్ళు ఎంత గొప్ప మనసున్నవారో అర్థమవుతుంది అనగానే, రమ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు హర్ష.
ఇక రమాదేవి చెప్తుంది, చామంతి అలాగే గుణ ఇద్దరు ఒకే కాలేజీలో లా స్టూడెంట్స్. చామంతి అంటే తనకిష్టమంట. మన పెళ్లి రోజు వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. మన చామంతికి ఈరోజే ఎంగేజ్మెంట్ జరిగితే బాగుంటుందని అనుకుంటున్నాను అనగానే, అమ్మ చామంతి, గుణ త్రిపాఠి నీకు తెలుసా అనగానే, అయ్యగారు వాళ్ళు ఎలాంటి వారు అనగానే ఇంతలో నిషా వచ్చి, ఏ చామంతి ఎలాంటి వారు అంటావేంటి? కాలేజీ లైఫ్లో ర్యాగింగ్స్ ఉంటాయి, అలాగే చాలా చాలా జరుగుతూ ఉంటాయి, అవి ఇంటి దాకా తీసుకురాకూడదు. గుణాకి నువ్వంటే ఇష్టముండి అన్నీ చేశాడనుకో, గుణ ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. తన ప్రేమను నువ్వు యాక్సెప్ట్ చేసి వాళ్ళ ఇంటి కోడలవ్వు. ఎందుకంటే నువ్వు పనిదానివైనా వాళ్ళు నిన్ను కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు. అంకుల్ నిజం చెప్పాలంటే గుణ చాలా మంచివాడు అనగానే, నిషామ్మ మీ వరకు గుణ మంచివాడే, నాకు ఇష్టం లేదు అనగానే, అమ్మ నిషా ఆగు, అమ్మ చామంతి నీకు తను ఇష్టం లేదా అని అంటారు. బాబు మీకు నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అయ్యగారు అనగానే, చూడమ్మా చామంతి, కాలేజీ గురించి పక్కన పెట్టు, మన ఇంటి దాకా ఒక మంచి సంబంధం వచ్చింది అంటే ఖచ్చితంగా 100 సార్లు ఆలోచించాలి. అలాగే త్రిపాఠి గారు, గుణ గారు, నిజంగా చామంతి ఈ ఇంటి పని మనిషిని మీరనుకున్నా నేనెప్పుడూ అలా అనుకోలేదు. అలాగే చామంతి ఎందుకో ఆలోచిస్తుంది. అలాగే మూడాలు అంటున్నారు కాబట్టి ఈ మూడాలు పోయాక ఖచ్చితంగా చామంతిని అడిగి తెలుసుకుంటాను. చామంతి ఓకే అంటే చామంతికి మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయడంలో నాకు అభ్యంతరం లేదు అని అంటారు. Thank you so much Harshavardhan sir. ఎందుకంటే పని మనిషి అయినా తను చాలా బాగా చదువుతుంది, అలాగే ధైర్యవంతురాలు. అందుకే మా అబ్బాయికి చామంతి అంటే నచ్చుతుంది. సరే మేము వెళ్తాము అని చెప్పి త్రిపాఠి గుణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిషా అనుకుంటుంది, ఒసే చామంతి, నీ మనసులో ఉన్నది ఏదైనా చెప్పాలి అనుకుంటే ఇప్పుడు కాదు, 2 నెలలు పోయాక చెప్దువు. ఇప్పుడు నువ్వు ఎలాగైనా గుణాకి సొంతం అవ్వాల్సిందే అని అనుకుంటుంది నిషా. ఇక ప్రేమ్ అనుకుంటారు, ఒరే గుణ త్రిపాఠి మీరు హంతకులు, మీరు జైలుకి వెళ్లాల్సింది పోయి నా చామ్నే కోరుకుంటారా? ఛ, నా చామ్ కాదు నా భార్య అని మనసులో అనుకుంటారు ప్రేమ్. ఇక రమాదేవి పెళ్లి ఆగిపోవడంతో ఇటువైపు రగిలిపోతూ ఉంటుంది. రేపు రిజిస్ట్రేషన్ చేయించాలనుకున్నాను, కానీ హర్ష ఎందుకిలా చేశాడు? కావాలని చేశాడా, లేకపోతే నేనేదైనా ప్లాన్ వేశానని ముందే తెలుసుకున్నాడా? కానీ రిజిస్ట్రేషన్ చేయించాలనుకుంటున్నాను అంటే ఖచ్చితంగా ఇప్పుడు పెళ్లి జరగలేదు. నేనేం చేయాలి? హర్షాని 51% ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే. హర్ష ఏం సమాధానం చెప్తాడో నేను చూడాలి అని అనుకుంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా ఇక చామంతి చక్కగా వంటగదిలోకి వచ్చి భోజనం చేస్తూ ఉండగానే, అమ్మ చామంతి నీ మెడలో ఏంటది అనగానే అత్త ఇదా ఒక్క నిమిషం అని చెప్పి చేయి కడుక్కొనొచ్చి ఇది లవ్ సింబల్ లాకెట్స్ రెండు ప్రేమ్ బాబు నాకిచ్చాడు అనగానే ప్రేమ్ నీకిచ్చాడా, ఇది మంగళసూత్రంలా అనిపిస్తుంది కదా అనగానే అత్త ఇది మంగళసూత్రం ఏంటి అని అంటుంది. అమ్మా నీ మెడలో ప్రేమ్ మూడు ముళ్ళు వేశాడా, ఇది పసుపు తాడు, ఇవి లాకెట్స్ అని నువ్వు అనుకుంటున్నావు, తాలిబొట్టు ఇలా చేయించాడు నేను అనుకుంటున్నాను. ఒకసారి ఆ లవ్ సింబల్స్ లోపల ఏముంది అనగానే లోపల ఓపెన్ చేసేసరికి ప్రేమ్ చామంతి ఫొటోస్ ఉంటాయి. అత్త నా మెడలో ప్రేమ్ బాబు ఎలా తాలిబొట్టు కడతాడు అనగానే గుర్తు చేసుకో చామంతి, నిన్ను చిన్నబాబు పెళ్లి చేసుకోవాలని తాలిబొట్టును కూడా రెడీ చేసి పెట్టుకున్నాడు. నేను అది గమనించే నిన్ను తీసుకువెళ్ళిపోయాను. కానీ నీ మెడలో అనుకోకుండా మూడు ముళ్ళు పడిపోయాయి. ఇప్పుడు అమ్మగారికి తెలిస్తే అనగానే అత్త నువ్వు చెప్తున్నది నిజమా, ప్రేమ ఇలా ఎందుకు చేశాడు అనగానే ఇంతలో రమాదేవి చూసేస్తుంది వీళ్ళిద్దరి మాటల్ని. ఇక చామంతి జుట్టు పట్టుకుని బయటికి లాక్కొస్తుంది. హర్ష హర్ష అని పిలుస్తుంది. అందరూ బయటికి వస్తారు. చూసారా, ఇది ఎవరినో పెళ్లి చేసుకుంది, కానీ ఈ చంద్రిక దీన్ని దాస్తుంది. వీళ్ళు ఎలాంటి వారు అన్నది ఇప్పటికైనా అర్థమవుతుందా హర్ష అనగానే అమ్మా చామంతి అనగానే దీని మెడలో ఈ తాలిబొట్టు ఎలా వచ్చింది, ఎప్పుడు పెళ్లి చేసుకున్నావే, నీకు మంచి సంబంధం తీసుకొస్తాను అంటే నువ్వేమో ఇలా ఎవరితోనో తాలిబొట్టు కట్టించుకున్నావు, నువ్వు ఇంట్లో ఉండొద్దు అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మా చామంతి మెడలో తాలిబొట్టు కట్టింది నేనే అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా హర్ష షాక్ అవుతారు. అవునానా, చామంతికి ఆ గుణాకిచ్చి చేయాలని అమ్మ అనుకుంది, ఆ గుణ ఎలాంటి వాడంటే అని చెప్పి గుణ త్రిపాఠి గురించి మొత్తం చెప్తాడు ప్రేమ్. కానీ అంతకంటే ముందు చామంతి అంటే నాకు ఇష్టం, చామంతిని పెళ్లి చేసుకున్నాను, నిజంగా నాది తప్పైతే అనగానే హర్ష చూసావా, మన ఇంటి పరువు తీసి ఈ పని మనిషిని ఎప్పుడో బయటికి గెంటేయమంటే నువ్వు గెంటేలేదు అనగానే ఇక హర్షవర్ధన్ అమ్మ చామంతి ఏంటిది అనగానే హైగారు నాకు తెలీదు ప్రేమ్ బాబు అనగానే నాన్న నన్ను క్షమించండి, చామంతికి కూడా తెలీదు, ఆటలాట అన్నట్టు తన మెడలో మూడు ముళ్ళు వేశాను, కానీ ఇప్పుడు చామంతి ఒంటరిది కాదు, నేనిక్కడున్నాను అనగానే నువ్వు చేసింది తప్పని నీకు తెలీదా ప్రేమ్ అనగానే హర్ష నువ్విలా ముద్దుతో మాట్లాడితే వాళ్ళు ఏదైనా చేస్తారు, ముందు వాళ్ళిద్దరినీ ఇంటి నుండి గెంటేస్తాను అని చెప్పి ప్రేమ్ చామంతిని ఇంటి నుండి గెంటేస్తుంది రమాదేవి. డోరు వేసేస్తుంది. ఈ రోజుతో ఈ ఇంటికి చిన్నబాబుకి సంబంధం లేదు, మనకి అరుణ్ ఒక్కడే కొడుకు హర్ష అని అంటుంది రమ.
ఏం చేస్తున్నావు అని అంటారు. చూడు హర్ష, ఇప్పటిదాకా నీ మాటలు విని వాళ్ళిద్దరికీ చాలా మర్యాద ఇచ్చాను. చామంతిని చంపాలని కూడా అనుకున్నాను. కానీ నువ్వు నా నోరు మూయించావు. ఇప్పుడు చామంతిని పెళ్లి చేసుకుని మన చుట్టాలకి అలాగే సొసైటీకి ఏం సమాధానం చెప్తావు? వాళ్ళిద్దరినీ ఇంటి నుండి గెంటేస్తేనే నా పరువు ప్రతిష్ట, నీ పరువు ప్రతిష్ట ఖచ్చితంగా మనిద్దరిది దక్కుతుంది. ఇక వాళ్ళిద్దరూ ఇంటికి వస్తే నేను చచ్చిపోతాను అని అంటుంది రమాదేవి. ఇక హర్షవర్ధన్ ఆలోచనలో పడతారు. బాబు చూసారా, మీరు చేసిన పనికి మనిద్దరం బయటున్నాము అనగానే, చామ్ నాకు చాలా హ్యాపీగా ఉంది, మనిద్దరం పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు నాకు నువ్వు నీకు నేను. చామ్ ఒకటి మాత్రం నిజం, అమ్మ మనిద్దరినీ గెంటేయడం నాకు ఇష్టమే. మనం చిన్న ఇంట్లో హ్యాపీగా కాపురం చేసుకుందాము లాయర్గా అనగానే, బాబు మీరేమంటున్నారు నాకు అర్థం కావటం లేదు, మీకు నాకు పెళ్ళేంటి, పైగా ఆ పెళ్ళి అయిన తర్వాత మనం బయటికి రావడం ఏంటి అనగానే, చామ్ నాతో పాటు రా అని చెప్పి చామంతిని తీసుకువెళ్తూ ఉంటారు ప్రేమ్. ఇక నిషా ఏంటిది ఇలా జరిగింది అని చెప్పి రమాదేవి దగ్గరికి వస్తుంది. నీకేమీ అర్థం కావటం లేదా? చామంతి ప్రేమ్ని గేటుకి గెంటేశాను. ఆ చామంతిని పైకి లేపేస్తే ఖచ్చితంగా ప్రేమ్ ఇంటికి వస్తాడు. అప్పుడు నీకు ప్రేమ్కి పెళ్ళవుతుంది అనగానే, ఏమో ఆంటీ, వాళ్ళిద్దరు పెళ్ళి మీరు యాక్సెప్ట్ చేయకుండా బయటికి గెంటేయడం ఏంటో, కానీ మా డాడీకి ఏం సమాధానం చెప్తారు అనగానే, మీ డాడీకి చెప్పాల్సిన రీతిలో నువ్వు చెప్పుకో అని అంటుంది రమాదేవి. ఇక నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోజా అరుణ్కి ఏమీ అర్థం కాదు. చంద్రిక బాధపడుతూ ఉంటుంది. రమాదేవి అనుకుంటుంది, ఇదే అవకాశం, నా కొడుకు ఏకైక నా కొడుకు అరుణ్ మాత్రమే ఈ ఇంటికి ఈ ఆస్తికి వారసుడు కాబోతున్నాడు. ఆ ప్రేమ్ నా కొడుకు కాదు, ఆ చంద్రిక కొడుకు. అందుకే వాడు చామంతి మెడలో మూడు ముళ్ళు వేయగానే బయటికి గెంటేశాను. హర్ష కనీసం నన్ను హట్టుకోలేడు అని అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.